అలాంటి మాట్లాడే కార్యక్రమం చేస్తే అరవింద్ బాబు గారు చాలా మాట్లాడాలి. కానీ నేను అలా ఆ రోజు ఎందుకు మాట్లాడానో, మేము విమర్శలు చేసిన చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇవ్వలేదు, ప్రజలను మోసం చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడాము. దానికి నాలుగు చీరేస్తాము, ఇలాంటి ఇదే ముష్టి యుద్ధం కాదు, లేకపోతే కుస్తీ పోటీలు కాదు. నువ్వు రా నేను వస్తాను, ఇది రాజకీయం. ఇది రాజకీయంలో రాజకీయ విమర్శలు చేస్తారు, ప్రతి విమర్శలు ఉంటాయి. దాన్ని సాధారణంగా తీసుకొని మనం విమర్శలు చేయగలిగితే ఖచ్చితంగా రాజకీయాల్లో ఉంటాం, కొనసాగుతాం. అంతేగాని నువ్వు ఒక్కడ వస్తావా నేను ఒక్కడనే వస్తాను, ఏదైనా కుస్తీ యుద్ధమా మల్ల యుద్ధమా, రోడ్డు మీద యుద్ధం చేసుకోవడానికి? నేలకి చీరేస్తాను, నేలకు కోసేస్తాను, ఇవే. మళ్ళీ లేస్తే అబద్ధాలు చెప్పమానండి. కాసు కుటుంబం గురించి నేను ఛాలెంజ్ విసురుతున్నాను మరొకసారి. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎక్కడైనా నిరూపించు. అంతేగాని మా మధ్య ఏదో చిచ్చు పెట్టి నువ్వు లబ్ధి పొందాలని చూసుకోవడం నీ అవివేకం. అది గుర్తుపెట్టుకోవాలి అరవింద్ బాబు. ఎప్పటికైనా మేము ఒక పార్టీలో ఉన్నాం, ఒక పార్టీలో నడుస్తాం, ఆయన పెద్ద ఆయన్ని గౌరవిస్తాం, పెద్ద ఆయనని మేమందరం గౌరవించుకున్నాం, మా కుటుంబం కూడా ఆ కుటుంబం కోసం పనిచేసాం, మేమందరం కలిసిమెలిసే కొనసాగుతాం. దానిలో విభేదాలు సృష్టించే కార్యక్రమం ఎప్పుడు చేయగాకు, అది నీకు మంచిది కాదు. బుచ్చిపాపనపాలెం గ్రామం మా సొంత గ్రామం, మేము మా సొంత బిడ్డలాగా చూసుకున్నాం. మేము ఎందుకు ఈరోజు మేము బుచ్చిపాపనపాలెం గురించి మాట్లాడుతున్నామంటే, ఇప్పటికీ నా హాస్పిటల్లో 24 సంవత్సరాల నుంచి మా ఊరు నుంచి ఏ వ్యక్తి వచ్చినా ఓపీ ఉచితంగా చూస్తాం. మా ఊరు జన్మభూమి అనే మా కృతజ్ఞత ఉంది. ఎన్నో కార్యక్రమాలు చేసి సుమారు 12 కోట్లు పెట్టి అభివృద్ధి చేసాం మా 5 సంవత్సరాల ఆయనలో. మా గ్రామంలో కూడా మా సర్పంచ్ ఉంటే ఆ సర్పంచ్కి కూడా పనులు పక్కన పెట్టి ఎవరో అనామకుడిని తీసుకొచ్చి అతను సర్పంచ్ పనులు చేయాలంట. కాలువలు క్లీన్ చేయటం, లైట్లు వేయరు, కాలువలు క్లీన్ చేయరు, అక్కడ మంచినీళ్ళు ఇవ్వరు. ఇవన్నీ చేస్తుంటే దాని మీద నేను మాట్లాడాను మా గ్రామం గురించి. నిన్న మాకు తిరునాళ్ళ పర్మిషన్ కావాలంటే 20 సార్లు వాళ్ళు పోలీస్ స్టేషన్ తిరగాల్సి వచ్చింది. దీనివల్ల నేను మాట్లాడాను తప్ప వేరే విధంగా కాదు. ఎస్, అవినీతి గురించి చెప్తా ఉన్నావు. నేను చెప్తాను నువ్వు సంవత్సరంలో ఏం చేసావు అవినీతి రాసుకోండి.
ఇప్పుడు తన ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు మాట్లాడతాడు. అవి వాస్తవాలు కాదు, ఆయనకి మొదటి నుంచి అలవాటు అబద్ధాలు చెప్పడం కాదంటలే. కానీ ఇలాంటి విషయాలు కాసు కుటుంబానికి మాకు ఏదో విభేదాలు తెచ్చి, మేము కాసు కృష్ణారెడ్డి గారు మా తండ్రి గారి దగ్గర నుంచి మాకు పరిచయాలు ఉన్నాయి, మేము ఆ కుటుంబానికి సన్నిహితంగా ఉన్నాం, ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేసాం, నడిచాం, ఆ కుటుంబానికి మాకు ఎటువంటి విభేదాలు లేవు. ఇప్పటికి కూడా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను, దానికి తప్పేమి లేదు. వాళ్ళతో సత్సంబాలతో మేము కొనసాగుతూ ఉంటాం. అలాంటిది నువ్వు ఈరోజు ఒక చిచ్చు పెట్టాలనే కార్యక్రమంతో నువ్వు మాట్లాడావు. ఆల్రెడీ నేను మహేష్ రెడ్డి గారితో కూడా మాట్లాడని విషయాన్ని చర్చించాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే రా, ఎక్కడైనా వేదిక మీద నిరూపించు. నేను కానీ ఆ ఫంక్షన్ నేను వెళ్ళొద్దంటే పచ్చి అబద్ధం ఆడతాడు, కళ్ళు ఆర్పకుండా పచ్చి అబద్ధం ఆడేవాళ్ళు మొదటి వ్యక్తి. ఎందుకు మాట్లాడి నేను వెళ్ళాను, మహేష్ రెడ్డి గారు మేమిద్దరం వెళ్ళాం కాసు సెంట్రల్ మాల్కి, మేమిద్దరం వెళ్ళి చూసి వచ్చాం. ఆయన స్వయంగా మేమిద్దరం వెళ్ళి అన్ని పర్యవేక్షించి బాగుందని చెప్పి నేను వచ్చాను. నర్సరావుపేటలో ఒక మాల్ తీసుకురావడం ప్రజలందరికీ ఉపయోగపడుతుందని మేము వెళ్ళి మాట్లాడొచ్చాను. ఆయనకి దెబ్బ తగిలితే మేము వెళ్ళి పరామర్శించాం. మా మధ్య సత్సంబంధాలు ఉన్నాయి, మేమందరం ఒక పార్టీలో ఉన్నాం. మా మధ్య చిచ్చు రేపే కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం? తప్పు కదా ఇది. నువ్వు తెలిసి ఏదన్నా నీకుంటే ఖచ్చితంగా ప్రూవ్ చేయించు. నేను ఛాలెంజ్ స్వీకరిస్తాను ఎక్కడికైనా.